ప్రభు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కృపగల దేవానికి వందనాలు. ఆశ్చర్యకరుడానికి వందనాలు. యేసయ్యాని స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. యేసయ్యానికి వందనాలు ప్రభువ. గడిచిన ఉదయకాల సమయం అంతా ప్రభువ నీ రెక్కల చాటున భద్రపరిచావు, నీకు వందనాలు ప్రభువ. ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండి నడిపించావు, నీకు వందనాలు ప్రభువ. ప్రయాణాలలో నీ భద్రతనిచ్చావు, వాహనాలకు కాపుదలనిచ్చావు తండ్రి. మంచి ప్రయాణం చేయటానికి నీ కృప చూపించావు, అందును బట్టి నీకు వందనాలు ప్రభువ. ఉదయకాల సమయంలో తండ్రి ఆయా పనులు చేస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువ నీ భద్రతలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తా ఉన్నాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువ. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. ఉదయకాలం అంతయు జ్ఞానము కలిగి, తెలివి కలిగి, వివేకము కలిగి జీవించటానికి, గడపటానికి నువ్వు చూపిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభువ. కనికరము గల దేవా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభువ. వ్యాపారస్తులకు జ్ఞానం ఇచ్చావు, నీకు వందనాలు. వ్యాపారం చేయటానికి నీ కృప చూపించావు. ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు తెలివినిచ్చావు, జ్ఞానంనిచ్చావు. వారి ఉద్యోగాలలో నెమ్మదినిచ్చావు, నీకు వందనాలు ప్రభా. ఆయా వృత్తులు చేస్తున్న వారికి నెమ్మదినిచ్చి వారి వృత్తిలో వారిని దేవా తండ్రి పరిశుద్ధ భద్రపరిచావు, అందును బట్టి నీకు వందనాలు. వివిధ పనులలో చేస్తున్న వారందరికీ ప్రభువ నీ జ్ఞానమును, తెలివిని, భద్రతనిచ్చి నడిపించావు, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు. కృపగల దేవా నీకు స్తోత్రములు. ప్రతి ఒక్కరూ చేయుచున్నటువంటి పనిలో కాపుదలనిచ్చావు దేవా, తన జ్ఞానము కలిగి నడుచుకోవటానికి సహాయం చేస్తావు, నీకు వందనాలు ప్రభువ. ఎటువంటి ఆపద చూడకుండా దేవాతని నీ రెక్కల చాటున భద్రపరిచావు. కృపగల దేవాని స్తోత్రంలో ఉదయకాల సమయం అంతటిలో క్షేమముగా ఉంచినందుకు నీకు వందనాలు ప్రభువ. ప్రతి విషయంలో సహాయం చేసావు దేవా. ఈరోజు మేము చేసినటువంటి తప్పిదములను, పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. మా ప్రమేయం లేకుండా జరిగినటువంటి ప్రతి తప్పును బట్టి మమ్మల్ని క్షమించండి ప్రభువా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తుతులు ప్రభువా. కనికరము గల దేవా నీ స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో ప్రభువ అలసిపోయినటువంటి మమ్మలను ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మంచి నిద్రను మాకు అనుగ్రహించండి ప్రభువ. ఎటువంటి కీడు సమీపించకుండా, ఎటువంటి ఆపద సమీపించకుండా, ఎటువంటి చెడు వార్తను వినకుండా ఉండటానికి నీవే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. ప్రేమగల దేవాని స్తోత్రములు, కృపగల దేవాని స్తోత్రములు, కనికరము గల దేవాని స్తోత్రములు ప్రభువా. ఈ రాత్రికాల సమయం అంతా ప్రభువ మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని భద్రపరచమని అడుగుతా ఉన్నాను ప్రభువా, నీ స్తోత్రములు తండ్రి. ఈ సమయంలో తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు ప్రభువా. ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను దర్శించమని అడుగుతా ఉన్నాను. వారిని కనికరించమని అడుగుతా ఉన్నాను. వారికి కావలసినటువంటి ప్రతి విధమైనటువంటి సహాయమును చేయమని అడుగుతా ఉన్నాను యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు తండ్రి. రాత్రికాల సమయంలో ఈ ప్రార్థన అంతయు నీ సన్నిధికి చేర్చుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మీకు ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే వాట్సాప్ ద్వారా మాకు తెలియచేయండి. మా ప్రార్థనలో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకోవటానికి అవకాశము ఉంటుంది.